నమస్తే అండి.
నమస్తే.
రీసెంట్గా వల్లభనేని వంశీ గారి అరెస్టు జరిగింది. అలాగే ఓ నాలుగు రోజుల క్రితం పోసాని కృష్ణమురళి గారి అరెస్టు జరిగింది. అంటే ఈ అరెస్టులకు సంబంధించి వైసీపీ అంటుంది ఇదంతా కక్ష సాధింపులో చర్యల్లో భాగంగా అని చెప్పని అంటుంది. మీరేమంటారు దీనిపై?
వాళ్ళ భాష వాడబట్టి ఆ వైసీపీ వాళ్ళు వాళ్ళకి సమర్థిస్తున్నారేమో చెప్పలేమో కానీ, ఒక రకంగా వాళ్ళ పార్టీ కాకుండా తకిమ బయట సమాజంలో తిరిగే ఏమని ఏ వ్యక్తిని తిరిగినా కానీ, రాష్ట్రంలో ఏ ప్రజలను అడిగినా కానీ సభ్య సమాజం తలదించుకునేటట్టుగా మాటలు మాట్లాడి వాళ్ళు ఎటువంటి మీడియా ముందు వచ్చి తలెత్తుకోలేనట్టుగా మనల్ని విమర్శలు చేసి ఇవాళ రోజున ఊసలు లెక్క పెడుతున్న వాళ్ళకి సమర్థిస్తున్నారంటే అది పార్టీ అనాలా లేకపోతే ఆ తిట్లకి వాళ్ళు సమర్థిస్తున్నారు అని చెప్పేసి అనాలో వాళ్ళని వాళ్ళని ప్రశ్నించుకోమని చెప్పేసి అడుగుతున్నాము. ఇవాళ రోజున పోసాని కృష్ణమురళి అని కాదు, చాలామంది వ్యక్తులు కూడా మీకు ఒక రకంగా చెప్పాలంటే పార్టీలో నూటికి ఎనభై శాతం మంది కూడా ఆ భాష మాట్లాడి ఇవాళ రోజున కించపరిచేటట్టుగా రాష్ట్రంలో ప్రతి నాయకుడిని కూడా అధికారం ఉంది కదా అని చెప్పేసి ఒళ్ళు కొవ్వెక్కిన మాటలు మాట్లాడి ఇవాళ రోజున కర్మ అనేది వాళ్ళకి బూమరాంగ్ లాగా తిరిగి ఎటొచ్చి ఇటొచ్చి వాళ్ళ రోజున కటకటాల పాలు అయ్యేటట్టుగా చేసింది. అదే ఒక వంశీ ఒక పోసాని మురళి అనే కాదు, సోషల్ మీడియాలో నోరెత్తుకు పడిపోయి మాకు జగనన్న ఉన్నాడని చెప్పేసి మాట్లాడిన వర్రా రవీందర్ రెడ్డి అనే కానీ, అట్లాగే మా దళితుల్ని మమ్మల్ని ఏం చేస్తాడని చెప్పేసి విర్రవీగి మాట్లాడిన ఇంట్లో ఆడవాళ్ళను కూడా విమర్శలు చేసినటువంటి అనిల్ కానీ ఇవాళ రోజున ఏ ఎటువంటి పరిస్థితిలో ఉన్నారు అనేది మీడియా వరకు కూడా తెలిసిందే. కానీ వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం ఎంతవరకు సబబు అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం. కర్మ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఈ వ్యక్తులనే కాదు, రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా విమర్శలు చేసిన ప్రతి నాయకుడు కూడా ఖచ్చితంగా వాళ్ళు కర్మ అనుభవించాల్సి వస్తుంది, వాళ్ళు శిక్ష అర్హులేదని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఈ పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ కానీ ఒక స్థాయి దాటి పర్సనల్గా ఆయన భార్యతో ఆయన భార్యని కానివ్వండి, ఆయన కూతురుతో సహా చాలా నీచమైన భాష మాట్లాడారు. అంటే దీనికి సంబంధించి ఇంకా ఇలాంటివి ఇవి నెక్స్ట్ కూడా కంటిన్యూ అవుతాయి ఉంటాయి కంటిన్యూ అవుతాయంటారా?
కంటిన్యూ అవడానికి ఏం లేదు. వాళ్ళ దగ్గర ఉన్నదంతా ఏంటంటే అభిమానంతో వచ్చే జనసేనకి పనిచేసే అభిమానంతో వచ్చే కార్యకర్తలు అయితే వాళ్ళ దాంట్లో ఎవరూ లేరు. ఐదు రూపాయలు చిల్లర తీసుకొని అబద్ధ ప్రచారాలు చేసుకొని ఒక సోషల్ మీడియా అనేది ఒక వేదిక చేసుకొని ఒక ఐప్యాక్ టీం నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి ఎవరో దగ్గర నుంచి లాక్కున్న పార్టీని నడిపించుకొని అధ్యక్షుడిగా పేరు పెట్టుకున్నాడే కానీ గట్టిగా ఇవాళ రోజున అదే పార్టీలో ఉన్న అదే కార్యకర్తలకు కానీ అదే నాయకులకు కానీ మేము గట్టిగా ప్రశ్నించి అడుగుతున్నాం. తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి ఇవాళ రోజున రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా న్యాయం చేశాడు? గత ఐదు సంవత్సరాల పాలనలో ఎటువంటి అభివృద్ధి చేసి వెళ్ళాడు? ఇవాళ రోజున అసెంబ్లీకి కూడా రమ్మంటే తోక ముడుచుకొని తొళ్ళ కొట్టుకొని మాట్లాడే మనిషి ఇవాళ రోజున తోక ముడుచుకొని ఎందుకు ప్యాలెస్ చాటును కూర్చొని నాలుగు గోడల మధ్య నుంచి ఎందుకు బయటికి రావట్లేదు? మాట్లాడితే పెళ్లిళ్ళు ఉన్నాయని చెప్పేసి శవరాజకీయాలు చేసి రాష్ట్రంలో ఏ కార్యకర్త చనిపోయినా కానీ ఆ శవాన్ని పట్టుకుని రాజకీయం చేయాలన్న ఉద్దేశంతోనే, దురుద్దేశంతోనే ఇవాళ రోజున ప్రతిఘటించుకొని జగన్మోహన్ రెడ్డి ఉన్నాడే కానీ రాష్ట్ర ప్రజల ప్రక్కన, రాష్ట్ర ప్రజల పక్షాన సమస్యల మీద నిలబడే వ్యక్తి ఎవరైనా నిజంగా గట్టిగా మాట్లాడదలుచుకుంటే పదకొండు సీట్లు మాకు ప్రతిపక్ష హోదా కాదు కావాలి అని కాకుండా ఇవాళ రోజున అసెంబ్లీలోకి వచ్చి తన గొంతు అనేది వినిపించాలి. అట్లాగది కాదు అని చెప్పేసి సాక్షాత్ గవర్నర్ గారు సభ జరుగుతున్నప్పుడే వాకౌట్ చేసిన ఎదవలు, సన్నాసులు వీళ్ళు. ఇవాళ రోజున వైసీపీ నాయకులకి ఏ విధంగా సమాధానం చెప్పుకోవాలి, వీళ్ళు ప్రజల పక్షాన్ని ఏ విధంగా నిలబడతారని చెప్పి మేము ఏ విధంగా ప్రశ్నిస్తున్నాం.
అలాగే మొన్న ఈ మధ్య mlc duvvada srinivas గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్కి ప్రతి నెల యాభై కోట్ల రూపాయలు టీడీపీ ప్రభుత్వం టీడీపీ నుంచి అందుతోంది, అందుకే ఆయన ఏం ప్రశ్నించట్లేదు అని చెప్పని అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
సార్? ఇక్కడ ఒక విషయం పూర్తిగా చెప్పాలంటే వైసీపీ నాయకులకి చెప్పి చెప్పి గ్రామ్ ఫోన్ లాగా మా నోర్లు అరిగిపోతున్నాయి. తొళ్ళగొట్టడం, మీడియా ముందు గట్టిగా అరిచేయడం కాదు సార్. ఏమైనా ఉందంటే బహిరంగంగా సమావేశాలు కూర్చుందాం, ప్రజల పక్షాన మధ్యలో కూర్చున్నాం. ఇంతకు ముందు కూడా ప్యాకేజ్ అని మాట్లాడాడు, నిరూపించండి రా అంటే ఇప్పటి వరకు నిరూపించలేని చేతకాని చవట్లు. ఇవాళ రోజున పవన్ కళ్యాణ్ గారికి యాభై కోట్లు ఇస్తున్నాడంటే ఈడ సొమ్ము ఏమైనా ఇస్తున్నాడా, ఈడు గ్రానైట్ బిజినెస్ ఇస్తున్నాడు, ఈడు అమ్మ మొగుడు ఇస్తున్నాడా? ఈడు ఖచ్చితంగా మేము మాట్లాడాల్సింది రాష్ట్ర సమస్యల మీద మాట్లాడు నీకు చేతనైతే. ఇవాళ రోజున భార్యా పిల్లల్ని వదిలేసి ఇవాళ రోజున ఎవరో ఒక మాదిరి అనే దాన్ని వెనకాల పెట్టుకొని ప్రజాసమాలు ఒంటి పట్టు ఇచ్చుకోకుండా సిగ్గు శరం వదిలేసి సోషల్ మీడియాలో బరితిగించి తిరుగుతున్నవాడు నువ్వు. నువ్వా రాజకీయాల గురించి మాట్లాడేది, నువ్వా మా నాయకుడి గురించి మాట్లాడి మాట్లాడితే హుందాతనం అనేది ఒకటి ఉండాలి రాజకీయాల్లో. మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ తీసుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు దత్తపుత్రుడు, ఇవన్నీ నువ్వు మాట్లాడడం అనేది సిగ్గుచేటు. ఫస్ట్ నీ కింద నలుపేంటి అనేది నువ్వు చూసుకో. రేపు పొద్దున రానున్న రోజుల్లో కూడా నువ్వు కూడా కర్మ అనుభవిస్తావు. దువ్వాడ మోహన్, duvvada srinivas, ఖచ్చితంగా ఇది రాసి పెట్టుకో. నువ్వు ఇటువంటి అవాకులు చవాకులు పేలితే కనుక మీ ఇంటికి మా ఇంటికి ఎంత దూరం, మా ఇంటి నుంచి మీ ఇంటికి కూడా ఎంత దూరం. జన సైనికులు అయితే ఎవడు ఊరుకోడు, కపడతారని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాను.
అలాగే పోసాని కృష్ణమురళి తరహాలోనే అలాంటి వ్యాఖ్యలు చేశాను, గతంలో అలాంటి వ్యాఖ్యలు చేసిన రోజా కావచ్చు, లేదంటే పేర్ని నాని గారు కావచ్చు, కొడాలి నాని, అంబటి రాంబాబు, వీరందరూ కూడా నెక్స్ట్ అలాంటి గతే పడుతుందంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పాం కదా, కలుగులో నుంచి ఎలకలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఫస్ట్ బోరుగడ్డ అనిల్ వచ్చాడు, తర్వాత వర్రా రవీంద్ర వచ్చాడు, తర్వాత ఇప్పుడు ఈ పోసాని వచ్చాడు. రేపొద్దున్న గోరంట్లు వెళ్తాడు, గోరంట్లకు కూడా నోటీసులు ఆల్రెడీ ఇష్యూ అయినాయి. ఇవాళ రోజున రికార్డింగ్ డ్యాన్సులు చేసి ఆ పార్టీలో అధికార ప్రతినిధి అనే నేమ్ బోర్డు జోబుకు పెట్టుకొని మీడియా ముందు వాగిన ప్రతి కుక్క ప్రతి కుక్క కూడా ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ప్రతి నాయకుడు వాగినోడు అనుభవించాల్సిందే. ఎవడైతే చెప్పు చూపించాడో ఆడికి చెప్పులు దండేసి రోడ్డు మీద ఖచ్చితంగా మేము పరిగెత్తించి పరిగెత్తించి కొట్టిస్తాము. మీ కర్మ మీరు అనుభవిస్తారు. రానున్న రోజుల్లో మీకు ధీటుగా మేము మంచి పరిపాలన అందిస్తున్నాం ప్రజలకి, దానికి తగ్గట్టుగానే మీ నోర్లకి తాళం పడతాయని చెప్పేసి ఈ విధంగా చెప్తున్నాం.
అయితే ఇవన్నీ కక్ష సాధింపు చర్యలు కాదు, వాళ్ళు చేసిన తప్పులకు అనుగుణంగానే ఈ చర్యలన్నీ ఉంటున్నాయని చెప్పని అంటున్నారా మీరైతే?
ఖచ్చితంగా సార్. ఎందుకంటే మీరు ఒకసారి ప్రీవియస్ చూసుకోండి. ఈ ఇంతకు ముందు రాజకీయాలు అనేది ఒక హుందాతనంగా ప్రతి ఒక్కరు మెసులుకునేవాళ్ళు. ఖచ్చితంగా మన పిల్లల్ని కానీ ఎవరినైనా కానీ కూర్చోబెట్టి వాళ్ళ రోజున ఈ నాయకుడు ఏ విధంగా మాట్లాడతాడు, మన ఊరికి ఏ తీసుకొస్తాడు, ఏ నిధులు తీసుకొస్తాడు అని మాట్లాడేవాళ్ళు. కానీ ఇవాళ రోజున పిల్లల్ని టీవీల ముందు కూర్చోబెట్టాలంటేనే భయం వేస్తుంది. పిల్లల్ని పలానా నాయకుడు అని చెప్పేసి అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి అని చెప్పడానికే మేము భయం వేస్తుంది. రాజకీయాలు అనేది రొచ్చు చేసింది ఈ వైఎస్ఆర్సీపీ నాయకులే. ఇతను జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎప్పుడైతే ప్రశాంత్ కిషోర్ని దగ్గరికి తీసుకొని పాదయాత్ర ఎప్పుడైతే స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి ఇవాళ రోజున అదే స్క్రిప్ట్ ప్రశాంత్ కిషోర్ జగన్మోహన్ రెడ్డిని చేదరించుకొని ఉమ్మేసి ఇతనికి పాలన చేత కాదు, ఇతను ఖచ్చితంగా డబ్బు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చాడని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ నోటి మీద నో ఉమ్మేసి ఇవాళ రోజున వెళ్ళిపోయిన తర్వాత కూడా అతన్ని స్క్రిప్ట్ని ఫాలో అవుతూ ఇవాళ రోజున ఇవాళ ఇవాళ అవాకులు చివాకులు పేలుస్తున్నాడు. మీరు ఇప్పుడు చూసుకుంటే కనుక మీ మీడియా వాళ్ళకి ప్రతి ఒక్కటి చెప్తున్నాం, ఇప్పుడు అరెస్ట్ అయిన వంశీ కానీ పోసాని కానీ ఇంతకు ముందు కొంతమంది వ్యక్తులు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏలు ఎటు చూపిస్తుందంటే ప్రతి ఒక్కరు కూడా తప్పు తాడేపల్లి ప్యాలెస్ వైపే చూపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా సజ్జల రామకృష్ణ లేదంటే భార్గవ్ తండ్రి కొడుకులనే చూపిస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఆర్డర్లు లేకుండా వీళ్ళిద్దరు పనిచేశారా? ఖచ్చితంగా దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి పన్నిన పన్నాగమే, జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలే. వీళ్ళంతా బహిర్గతంగా స్క్రిప్ట్ రూపంలో బయటికి తీసుకొచ్చి ఇవాళ రోజున రాజకీయంగా, ఇవాళ రోజున వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని మా కార్యకర్తల మీద దాడులు చేయడానికి కూడా ప్రతి ఒక్కటి కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి చేశాడు తాడేపల్లి ప్యాలెస్ సాక్షిగా అని చెప్పేసి మేము ఈ విధంగా తెలియజేస్తాం.